పరిపాలన బాగయింది. అన్నీ ప్రతి ఒక్కరు కూడా సాటిస్ఫై అయ్యారు జగన్ పరిపాలనలో. దేశంలో నెంబర్ 1 పరిపాలనగా జగన్ని చిత్రీకరించారు.
కానీ పబ్లిక్‌లో చూసుకుంటే వైసీపీ మీద ఎక్కువ అంటే యాంటీ ఉంది. యాంటీ ఉందంటున్నారు ఆయన మీద. దాని గురించి ఏమంటారన్న? అంటే జగన్ గారి పరిపాలన బాగలేదు. ఆయన ప్రజల్ని సోమరులను చేస్తున్నారు. ఆయన వల్ల యువతకు ఉపాధి అవకాశాలు రాలేదు అంటున్నారు.
సోమరులు ఏం చేయలేదన్న. ఇప్పుడు మనం తెలంగాణ నుంచి ఆంధ్ర విడిపోయిన తర్వాత తెలంగాణలోనైతే సోర్సెస్ ఉన్నాయి. కంపెనీలు ఉన్నాయి. నెక్స్ట్ హైదరాబాద్ బిగ్ సిటీ ఉంది. బట్ ఆంధ్రాలో అటువంటిది సోర్సెస్ ఏం లేదు. దానివల్ల ఏమంటే ఆంధ్ర ప్రజలనేది హైదరాబాద్ కానీ ఇతర స్టేట్స్‌కి వలసపోయే ఛాన్సెస్ వచ్చాయి. ఇప్పుడు మనము ఆ ప్రజల్ని మనం హోల్డ్ చేయాలంటే వాళ్ళకి సంక్షేమాల పథకాలను ఇచ్చి ఏదో విధంగా వాళ్ళని అక్కడ మౌల్డ్ చేయాలి. ఆ విధంగా అందుకని జగన్ గారు ఆ సంక్షేమ పథకాల మీద ఫోకస్ చేయడం వల్ల సోమరితనం అంటారు కానీ ఎవరైనా తిండికి లేనప్పుడు అట్‌లీస్ట్ తిండికైనా ఉండాలనుకుంటారు గానీ, తిండి దొరికింది కదా పడుకుంటామని అనుకోరు. అట్‌లీస్ట్ ఫుడ్ దొరికితే అట్‌లీస్ట్ పని చేయడానికి కూడా ఎళ్తారు గదా! అది.
ఇప్పుడు టీడీపీ తర్వాత వచ్చేసి జనసేన పొత్తులో ఉంది కదా!
ఆ!
పొత్తు పెడదామని అనుకుంటారు కదా!
హ్మ్.
పొత్తులోనే ఉంది కదా!
హ్మ్.
సీఎం ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
సీఎం అయితే జగనేనన్న. డెఫినిట్‌గా జగనే సీఎం.
అహా! వాళ్ళిద్దరిట్లలో ఒకవేళ గెలిస్తే?
వాళ్ళు గెలిస్తే ఒకవేళ చంద్రబాబు నాయుడే అవుతారని లోకేష్ గారు ఆల్రెడీ చెప్పారు గదా!
ఓకే.
There is no other.
అంటే మరి పవన్ కళ్యాణ్‌కి ఏ పోస్ట్ ఇస్తారనుకుంటున్నారు? మీ వర్షన్‌లో?
పవన్ కళ్యాణ్ ఒకవేళ ఎమ్మెల్యే గెలిస్తే ఏదైనా మంత్రి పదవి ఇస్తారు. ఎమ్మెల్యే గెలకపోతే we have to see what will.
అంటే గెలిచే అవకాశం ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే పవన్ కళ్యాణ్‌కి డిపాజిట్లు రాలేదు. ఇప్పుడు ఆంధ్రాలో కూడా అదే రిపీట్ అయ్యే అవకాశం ఉందంటారా?
Yeah! డెఫినెట్లీ పవన్ కళ్యాణ్‌ని ప్రజలు నమ్మడం మానేశారన్న. అతనితో తిరిగిన నాయకులే అతన్ని వదిలేసి అవాయిడ్ అయిపోయారు. ఎందుకంటే అతనితో ఉన్న నాయకులకి జనసేనలోనే రన్ అవుదాం అనుకున్నారు గానీ టీడీపీతో పొత్తు అనేది వాళ్ళ నాయకులకే ఇష్టం లేదు. సో, డెఫినిట్‌గా పవన్ కళ్యాణ్‌కి same result will be repeated in Andhra also.
Okay. ఇప్పుడు చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయనకు సానుభూతి అనేది చాలా పెరిగింది. దానివల్ల ఓట్ బ్యాంక్ అవకాశం కూడా పెరిగే అవకాశం ఉందంటున్నారు. దాని గురించి ఏమంటారు?
యా! సానుభూతి అయితే ఎవరైనా జైల్లోకెళ్ళి పెద్ద నాయకుడైనా, ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళైనా జైల్లోకెళ్తే ఆటోమేటిక్‌గా సానుభూతి అనేది వస్తది. కొంచెం బాధాకరం ఉంటది. కాకపోతే ఇక్కడ జగన్ చేసే హామీలు గాని, స్కీమ్స్ గాని, ఫోకసింగ్ అనేది ఎక్కువగా ప్రజల్లోకెళ్తే చంద్రబాబు నాయుడిని అది డామినేట్ అయిపోతదని నా ఫీలింగ్.
అంటే ఇప్పుడు మొన్న వచ్చేసి చంద్రబాబుని అరెస్ట్ చేశారు కదా!
హ్మ్.
అరెస్ట్ చేసేసి ఇప్పుడు వచ్చేసేసి బెయిల్ మీద వచ్చేసిండు కదా!
హ్మ్.
ఇప్పుడు ఈ ప్రభావం అనేది జగన్ మీద పడుతుందంటారా?
యాహ్! అదే అంటున్నా. ఇదివరకైతే జగన్ గారు 175, 175 సీట్స్ వస్తాయని ధీమాగా చెప్పారు. ఆఫ్టర్ ఇది చంద్రబాబు నాయుడు జైలు నుంచి బయటకొచ్చినాక ఈ కేసు అనేది ఇంకా క్లారిటీ కూడా రాలేదు. బట్ దానివల్ల ప్రజల్లో 2 మైండ్స్ ఉన్నాయి.
చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారా? చేయలేదన్న కన్‌ఫ్యూజ్‌లో ఉన్నారు. దాన్ని బట్టి ఈ మనం ఇప్పుడు డిసైడ్ చేయలేం. ప్రజలు అనేది ఎప్పుడు ఎలా మారుతారో తెలీదు. ఇప్పుడు మనం తెలంగాణలో తీసుకున్న మనము యాక్చువల్‌గా కేసీఆర్ గారే మళ్ళా వస్తారని ఎక్స్‌పెక్ట్ చేసాం. సడెన్‌గా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. We have to see what will happen in Andhra Pradesh.
ఫైనల్‌గా అయితే 2024లో వైసీపీనే వస్తదంటున్నారు మీరు.
Yeah! My feeling he is going to become a CM and second time.
అంటే ఇంతకు ముందుకు ఉన్నటువంటి హామీలు, ఏమంటారు, ఉన్నటువంటివి అవన్నీ మంచిగానే ఉన్నాయంటారా?
యా! షూర్ అన్న. హామీలైతే సూపర్‌గా ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే మనం గ్రామీణలో తీసుకుంటే విద్యా వాలంటరీ అవ్వచ్చు, గ్రామ పంచాయతీ అవ్వచ్చు, నెక్స్ట్ ఆరోగ్యశ్రీ అవ్వచ్చు.
ఆ!
ఇప్పుడు అవి హామీలు తీసేస్తే ఇదివరకు మనము ఒక ఎంఆర్ఓ ఆఫీస్‌లో ఒక సర్టిఫికేట్ తీసుకోవాలంటే చాలా టైం పట్టేదన్న.
ఓకే.
ఇప్పుడు ఇన్‌స్టంట్ 24 అవర్స్‌లో వస్తుంది.
ఓకే.
ఇవన్నీ మళ్ళా కొత్త ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయనేది నా ఫీలింగ్ అన్న.
అంటే ఇప్పుడు వచ్చేసేసి అందరికీ స్కాలర్‌షిప్‌లు, తర్వాత అమ్మ ఒడి అని ఇవన్నీ ఇస్తున్నారు గదా! అది కరెక్టే అంటారా?
యాహ్! షూర్ అన్న. మినిమమ్ ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ అనేది విడిపోయిన తర్వాత చాలా పూర్ స్టేట్‌లోకెళ్ళిపోయిందన్న ఇన్ ఇండియాలో. సో, అది మనము ఆ ఫీలింగ్ పోవాలంటే అట్‌లీస్ట్ మనము ప్రభుత్వం ద్వారా కొన్ని సంక్షేమ పథకాలు పొందాలి. అది నీడ్ టు the people.
అంటే అలా కాకుండా మనము గవర్నమెంట్ ద్వారానే ఫ్రీగా మన వైద్యం గాని, చదువు గాని, మనం హాస్టల్స్ పెట్టేసి, తర్వాత స్కూల్స్ గాని, కళాశాలలు కానీ పెట్టేసి మనం చదువు చెప్తే ఫ్రీగా చెప్తే అయిపోతుంది గదా! ఎందుకు వాళ్ళకి ఫ్రీగా ఇయ్యడం అనేది?
ఎవరికన్నా ఫ్రీ?
జనాలకందరికీ ఫ్రీగా ఇచ్చేసి Scholarship అనే పేరుతోటి అమ్మ ఒడి అని చెప్పేసి ఇస్తున్నారు కదా!
No. No. Yeah! Scholarship వాళ్ళు ఏంటన్నా అవునన్నా. అది అమ్మ ఒడి అనేది ఒక గవర్నమెంట్ స్కూల్‌లోనో, ప్రైవేట్ స్కూల్ చదివే వాళ్ళకే వస్తుంది.
ఓకే.
బట్ అందరూ మనం ఒకే స్కూల్‌లో గవర్నమెంట్ స్కూల్‌లో చదివే వాళ్ళే ఉండరు కదా!
ఓకే.
కొందరు రిచ్ పీపుల్ ఉంటారు, మిడిల్ క్లాస్ పీపుల్ ఉంటారు, పూర్ పీపుల్ ఉంటారు. వాళ్ళ డెసిషన్ బట్టి they will join in
అంటే అహా! ఇప్పుడు అంటే వాళ్ళని ఆల్రెడీ ఎందుకంటే ప్రైవేట్ స్కూల్‌లో ఏస్తున్నారు గదా!
yeah!
అదే స్టడీ అనేది ఇక్కడ గవర్నమెంట్ స్కూల్‌లో అందిస్తే Compulsory గవర్నమెంట్ స్కూల్‌కే వస్తారు గదా!
Yeah! Government స్కూల్‌లో అందించాలి. అన్న, ఇది ప్రాసెస్ అనేది ఇప్పుడు 5 ఇయర్స్ నుంచి కాదన్న. ఒక స్కూల్ డెవలప్ అవ్వాలంటే దానికి చాలా మంది టీచర్స్ ఉండాలి. ఇంగ్లీష్ మీడియం టీచర్స్ ఉండాలి. అది డెవలప్‌మెంట్ అనేది ఇప్పుడు రన్ అవుతుంది. స్టార్ట్ అయింది కాబట్టి ఇంకో 10, 15 years will be taken to develop.
అంటే ఇప్పుడు అమ్మఒడి అనేది ఇవన్నీ ఫ్రీ పథకాలు పెడుతున్నటువంటి డబ్బులతోటి, ఆ ఖర్చుతోటి మనము ఫ్రీ వైద్యం గాని, ఫ్రీ చదువు గాని అందించవచ్చు గదా!
అన్న, ఫ్రీ వైద్యం ఉంది కదన్న ఆంధ్రాలో. ఆరోగ్యశ్రీ ద్వారా ఫ్రీ వైద్యం ఉంది.
ఓకే.
నెక్స్ట్ ఇంటింటికి
అంటే ఫ్రీ వైద్యం అందుతుంది అనంటే ఏ హాస్పిటల్‌కెళ్ళినా గూడా ఫ్రీ వైద్యం అందేటట్టు ఉండాలి. లేదు అనుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉండాలి.
యాహ్! యాహ్! అది మనం చూసుకోవాలన్న. ప్రజలది అది బాధ్యత. ఇప్పుడు ఒక హాస్పిటల్‌కెళ్ళామంటే మనకి ఫ్రీ వైద్యం లేదంటే వెంటనే గవర్నమెంట్‌కి వాళ్ళు కంప్లెయింట్ ఇవ్వాలన్న.
ఓకే.
కంప్లెయింట్ ఇచ్చినాక
అంటే కంప్లెయింట్ ఇస్తే అక్కడ పట్టించుకుంటున్నారా?
డెఫినిట్‌గా ఉంటారన్న.
ఓకే.
1, 2 టైమ్స్ మనం కంప్లెయింట్ ఇస్తే definite they will take action on particular hospital అన్న.
okay. అంటే ఇప్పుడు ప్రైవేట్, కార్పొరేట్ హాస్పిటల్స్‌లో ఉన్నటువంటి వైద్యం అనేది ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్‌లో అందుతుందంటారా?
గవర్నమెంట్ హాస్పిటల్‌లో అంత వైద్యం అందదన్న.
ఓకే.
ఎందుకంటే ప్రైవేట్ ప్రైవేటే, government government, we know that.
Okay.
But మనం డెవలప్ చేయాలన్న. అది ఒక ప్రభుత్వం ద్వారా అది అవుతదని నా ఫీలింగ్.
ఓకే. లాస్ట్‌కి ఎవరు గెలుస్తారంటారు?
My feeling, YS Rajasekhara Reddy is going to be CM in 2024.
YS Jaganmohan Reddy?
Yes.
Okay. Thank you అన్న.
Thank you.